Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజైతే నేను హ్యాండ్ బ్యాగ్ కుడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా కుడతానో చూడండి ఫ్రెండ్స్. మీకు కానీ నచ్చితే మీరు కూడా కుట్టుకోండి. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇదైతే లైనింగ్ ఫ్రెండ్స్. నేనైతే కటింగ్ చూపించట్లేదు, ఎందుకంటే మా పిల్లలు రాలేరు ఫ్రెండ్స్ నేను కట్ చేసేటప్పటికి. అందుకని చెప్పి నేను కటింగ్ అయితే చూపించట్లేదు. నేను ఇప్పుడు మాత్రం కుట్టడం మాత్రం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి నేను ఎలా కుట్టగలుగుతానో చూడండి. ఇప్పుడైతే నేను జాయింట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదైతే కలంకారీ జాకెట్, ఇది స్పాంజ్ అనమాట, చీరలో వచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే మామూలుగా ఇది లోపలికి లైనింగ్ అనమాట, వేస్ట్ క్లాత్ ఇది. ఇప్పుడైతే నేను దీన్ని సెట్ చేస్తున్నాను. సెట్ చేసినాక చూపిస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను.
అని కాజల్ ఒకరోజు చేస్తుందంటే ఇంకో రోజు మర్చిపోద్దంట.
స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది నేను సెట్ చేసుకున్నాను, ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను అనమాట.
కాజల్ ఒకరోజు చేస్తుందంట, ఒకరోజు మర్చిపోద్దంట. ఒకరోజు నేర్చుకుంది, మళ్ళీ ఇంకో రోజు చేయలేదంట. ఆమె ఏ నేర్పించాను. నన్ను కూడా మొన్న మిషన్ ఎక్కించింది, 3 రోజులు ఎక్కించింది. ఆమె మిషన్ ఎక్కించింది. పాములు రెండు చూడు, అవి కుట్టమని చెప్పింది. చక్కటి కుట్టు మిషన్.
నువ్వేం కుట్టింది? ఇట్లా కుట్టుకుంటే నేర్చుకుంటే సరిపోతుంది. ఒకసారి రావు రెండు జాంకాయలు.
భవానీ ఆ జాంకాయని తీసుకో. మా అక్క కూతురు వచ్చిందండి నా కోసం వీడియో చేయడానికి, వీడియో తీయడానికి. నేను ఒక్కదాన్నే చేసుకోలేను కదండి, వీడియో తీయడం అంతా నాకు రాదు. ఆ అమ్మాయికి అయితే వచ్చేసింది అనమాట, నేనే నేర్పించాను వీడియో తీయడానికి.
నిన్న మనం బావల పక్కకి.
కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. బాగా హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇలా ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. వీడియోలో చూపించినట్టుగా చూడండి ఫ్రెండ్స్. ఇవి రెండు పార్ట్లు, ఇదొకటి. ఇక్కడ వచ్చేసి జిప్పు కుట్టుకోవాలి. ఇంకా ఎక్కడంటే ఎక్కడి నుంచి అంటే మీకు అర్థమవుతుందో కాదో
కానీ.
ఇక్కడ నుంచి ఇక్కడికి 4 తీసుకోవాలన్నమాట. ఇక్కడ చక్కగా కట్ చేసుకోవాలి. ఇక్కడైతే జిప్పు కుట్టాలన్నమాట. చూడండి ఒకసారి. ఇప్పుడైతే జిప్పు నేను కుడుతున్నాను. ఈ వీడియోలో చూపించినట్టుగా కుట్టుకొని బాగొస్తుంది.
ఇప్పుడు నాలుగైదు బ్యాగులు కుట్టారు.
పైన ఒక కుట్టేయాలి మళ్ళీ. దీనిపైన కూడా కుట్టు వేయాలి. ఇప్పుడైతే
ఎటు పోవాలి?
ఇలా
ఎటు పోవాలి? ఎటు పోవాలి?
కనిపిస్తుందా? ఇప్పుడైతే జిప్పు ఎక్కించడానికి నేను చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్. మా తమ్ముడు గోరు కూడా విరిగిపోయింది, రక్తం వచ్చింది. నేనైతే ఇంకా ఇలా ట్రై చేశాను అన్నమాట. ఇక్కడ కొంచెం కట్ చేసుకొని జిప్పు దగ్గర కొంచెం లైట్గా ఇట్లా కట్ చేయాలన్నమాట, ఇటు సైడు ఇటు సైడు. నేను చాలాసార్లు ఇబ్బంది పడ్డాను ఫ్రెండ్స్. ఒకసారి బ్యాగ్ కొట్టడంలో మా తమ్ముడిని అడిగాను, శ్రీకాంత్ని. వాడైతే నా కోసం వచ్చాడు. అక్క ఇది ఎలా అక్క అంటే, అయినా కూడా గోరు ఇరిగిపోయినా కూడా రక్తం వచ్చినా కూడా వదలలేదనమాట. నా కోసం అయితే పాపం కష్టపడి మరీ జిప్పు ఎక్కించాడు. పాపం వాడు బాధ చూసి నాకు చాలా బాధ వేసింది అనమాట. తర్వాత నేను ఇలా ట్రై చేశాను అనమాట. ఇప్పుడైతే ఇలా జిప్పు అయితే అటాచ్ చేసుకున్నాను. మళ్ళీ ఇది ఒక పార్ట్. తర్వాత ఇప్పుడు జిప్పు కుట్టిన తర్వాత దీనికి మళ్ళీ లైనింగ్ వేస్తున్నాను.
నేను వచ్చాను అని మళ్ళీ.
నమ్ముతా ఉంటే అవపడుతుంది.
ఇక్కడ వీడియో స్టార్ట్ అయ్యింది. మా పిల్లలండి మా అమ్మ చేత జడేపించుకుంటున్నారు. అదంతా కట్ చేసుకోవాలి. హ్యాండ్ బ్యాగ్కి ఇది వచ్చేసి తాడు వచ్చేసి పొడవు 21 పెట్టుకున్నాను, వెడల్పు వచ్చేసి 3.5 పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా అంతా కుట్టుకున్నాను. తర్వాత దీనికి జాయింట్ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడంటే చూడండి ఒకసారి ఈ వీడియోలో చూపించినట్టుగా మీరు జాయిన్ చేసుకోండి కావాలనుకుంటే బాగుంటుంది.
ఎట్టపోయింది?
సారీ ఫ్రెండ్స్, ఇక్కడైతే డిస్టర్బెన్స్ చేస్తున్నారు మా పిల్లకాయలు, సెలవులు కదా. ఇక్కడైతే ఇంక అయిపోయింది.
వచ్చిందా?
ఇలా అయితే నేను కుట్టుకున్నాను అనమాట.
చాలు.
ఇది వచ్చేసి ఈ తాళ్ళు కుట్టేసుకున్న తర్వాత రెండింటికి ఇలా కుట్టేసుకున్నాను అనమాట. ఇలాంటివి రెండు సెట్ చేసుకోవాలి. ఇలాంటి రెండు కుట్టుకున్న తర్వాత దీనికైతే జిప్ ఇలా జాయింట్ చేసుకోవాలి. ఎలా కుట్టుకున్నానంటే ఒక నిమిషం, ఎలా కుట్టుకున్నానంటే టేప్ అది ఇవి దీని పొడవు వచ్చేసి 13 పెట్టాను. ఇది వచ్చేసి 4 పెట్టుకున్నాను, వెడల్పు వచ్చేసి 4 పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ జిప్పు, ఇవి రెండు పీసులు అనమాట. ఇది లోపలైతే స్పాంజ్ వేస్తున్నాను, లైనింగ్ కూడా వేస్తున్నాను. ఇప్పుడైతే జిప్పు కుడుతున్నాను. పీస్ ఇప్పుడైతే ఈ రెండు పీసులకి జిప్ అయితే కుట్టేస్తున్నాను అనమాట. తర్వాత ఇలా కుట్టుకున్నాను కదా, దాన్ని ఇలా తిరగదిప్పేసి అనమాట ఇలాగా కుట్టి తిరగవేయాలి. కుట్టేసి తిరగేసుకోవాలన్నమాట. చూసుకోవాలి నిదానంగా చూసుకొని ఒక కుట్టు వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఇంకొక కుట్టు వేసుకోవాలి.
మా పిల్లలైతే సెలవులు కదా అని చెప్పేసి ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. నేను వాళ్ళు ఫోన్ ఎక్కడ అడుగుతారోనని నేను వీడియో రూపంలో నేను ఎలాగైనా చేస్తూ ఉంటాను అనమాట. వాళ్ళకి ఫోన్ మాత్రం నేను ఇవ్వడానికి అస్సలు ఒప్పుకోను. కానీ వాళ్ళు అడుగుతారు కదా, కానీ కాసేపు ఇస్తాను. కాకపోతే నాకు వీడియో తీసి 2 వీడియోలైనా తీసుకుంటాను అనమాట వాళ్ళ చేత. వాళ్ళు నాకు హెల్ప్ చేయమని అడుగుతానండి. తర్వాత ఇక్కడ కూడా ఇలాగే జాయింట్ చేయాలి, ఇంకొక వైపున కూడా అలాగే జాయింట్ చేయాలి. అది ఎలాగో చూడండి. ఇంకో వైపున కూడా సేమ్ ఇందాక కుట్టుకున్నట్లే కుట్టు వేసుకోవాలి. ఇదైతే నేను సాయంత్రం కట్ చేసుకున్నాను. సాయంత్రం అయితే వీడియో పెట్టలేదు, ఎందుకులే కటింగ్ వీడియో ఎందుకు ఎవరు చూస్తారులని. కావాలంటే చెప్పండి, కటింగ్ కూడా చేసేటప్పుడు వీడియో పెడతాను. మీకు ఈ బ్యాగ్ నచ్చితే కామెంట్ కూడా చేయండి, నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీరు పెట్టే కామెంట్ అంటే నాకు చాలా చాలా మంచిగా పెడుతున్నారు కాబట్టి నాకు బాగా నచ్చుతుంది. సెట్ చేసుకుని ఇలాగా నిదానంగా కుడతా ఉంటాను అనమాట. ఇంకా ఈ వీడియో అయిపోగానే ఇంకా వాళ్ళు ఫోన్ అడుగుతారు. నేనైతే ఎక్కువగా వాళ్ళతో స్పెండ్ చేయడానికే నేను ఇష్టం నాకు. ఇప్పుడైతే ఇది మొత్తం కుట్టేసాను, తిరగేస్తున్నాను అనమాట. ఇలా ఇలా అనుకునేసి దీనిపైన ఒక కుట్టు వేసుకోవాలి.
సరేలే, కానీ ఇప్పుడైతే ఇలా అయిపోయిందనమాట. ఇంకా కుట్టి దీని చుట్టూరు రౌండ్గా కుట్టేసుకోవాలి ఇప్పుడు. అది ఎలాగో చూడండి.
స్టార్ట్.
ఇప్పుడు దీని చుట్టూరు ఇలాగా కుట్టుకుంటున్నాను. ఇంకా మొత్తానికైతే బ్యాగ్ అయితే రెడీ అయిపోయిందండి. దాన్ని అయితే నేను ఇప్పుడు కుట్టాను కదా రౌండ్గా, ఇంకా తిరిగేస్తున్నాను. కొంచెం కష్టంగానే ఉంటుందండి నాకు, అయినా నాకు చేయాలనిపిస్తుంది. కష్టమైనా పర్వాలేదు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి నేను. ఎత్తలేనండి, ఎలాగో కుట్టాను అంతేను. చాలా బాగా అయితే వచ్చింది బ్యాగు. ఇక్కడైతే ఒక జిప్పు పెట్టాను అనమాట. ఇక్కడైతే ఒక జిప్పు వచ్చింది. మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఇంకో జిప్పు పెట్టాను. 2 జిప్పులు పెట్టానండి ఈ బ్యాగ్ అయితే నేను. బ్యాగ్ అయితే రెడీ. బాగుంది కదండి, చాలా అందంగా అనిపించిందండి నాకైతేను. పైన మా పాప అయితే పట్టుకునింది. నేనైతే చేతులు అయితే పైకి ఎత్తలేనండి, అయినా కూడా నాకు చాలా ఇష్టం అండి యూట్యూబ్ ఛానల్ అంటే. నాకంటూ యూట్యూబ్ ఫ్యామిలీ కావాలని, మా ఫ్యామిలీ కూడా నాకు బాగా ఫుల్ సపోర్ట్ అండి. మా ఫ్రెండ్స్ అయితే మరీ మరీ సపోర్ట్ చేస్తారు, వాళ్ళతో పాటు మీరు సపోర్ట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేయండి, మర్చిపోకండి.